ఓం నమః శివాయ. మార్గశిర శుక్లపక్ష పౌర్ణమి దత్తాత్రేయ స్వామివారి జయంతి. దత్తాత్రేయుడు అనగా సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే దత్తాత్రేయుడు. దత్తుడు అనగా ఇష్టముగా వెళ్ళినటువంటి వాడు, ఆత్రేయుడు అనగా అత్రి కుమారుడు. అందువలన స్వామివారిని దత్తాత్రేయుడు అని పిలుచుకుంటారు. ఈ దత్త జయంతి రోజున స్వామివారికి ప్రీతికరముగా దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి లేదా గృహములో దత్తాత్రేయుడి మూర్తి ఉంటే స్వామివారికి పాలతో అభిషేకము చేసి దత్తస్తవము, దత్త అష్టోత్తరము, గురుచరిత్ర వంటివి పారాయణ చేయడం సకల శుభదాయకం. ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగి మనకి అనుకూలత ఏర్పడుతుంది. స్వామివారి అనుగ్రహం ఉంటే మంచి విద్య, బుద్ధి, యశస్సు, కీర్తి కూడా మనకి లభిస్తుంది. దత్త జయంతి రోజున స్వామివారికి ప్రీతికరమైనటువంటి శునకములు మరియు గోవుకు ఎవరైనా కూడా ఆహారాన్ని సమర్పిస్తే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజంతా కూడా దత్తాత్రేయ నామ స్మరణం చేయడం సకల శుభదాయకం. అందరికీ కూడా ఆ దత్తుడి అనుగ్రహం లభించాలని మనసారా కోరుకుంటున్నాను. ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.